Nellore Y C P కీలక నేత ప్రసన్న కుమార్ రెడ్డి మరొకసారి నోరు జారారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ నేతల తీరే జనాలకి జుగుప్సాకరంగా మారి రెండు వేల ఇరవై నాలుగులో ప్రతిపక్ష హోదా లేకుండా పోయారు. అయినా కూడా వారు తీరు మార్చుకోవడం లేదు. తాజాగా ప్రసన్న కుమార్ రెడ్డి నిన్న నెల్లూరు జిల్లాలో ఒక గ్రామంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి భార్య ఎమ్మెల్యే, ఆమె ఎమ్మెల్యే మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. ఆయన కోరుకుంటే కన్నె పిల్లనిచ్చి వివాహం జరిపించేవాళ్ళం అంటూ ఆమె క్యారెక్టర్ గురించి అసాసినేషన్ చేశాడు. జిల్లా మొత్తం వెతికి కన్నె పిల్లని తీసుకొచ్చి వేమిరెడ్డికి చేసేవారం, కానీ ఆయన పిచ్చోడు, బజారు దాన్ని చేసుకున్నాడు అన్న టైపులో మీనింగ్ వచ్చే విధంగా చెప్పొచ్చాడు. దాంతో వేమిరెడ్డి అనుచరులు రెచ్చిపోయారు. ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు మొత్తం ధ్వంసం చేశారు. అదృష్టవశాత్తు నిప్పు పెట్టలేదు, ఎందుకంటే అపార్ట్మెంట్లోనో ఏదో కొంచెం కాంప్లెక్స్ లాగా ఉంది అది. ఇప్పటికీ వైసీపీ నేతలు తీరు మార్చుకోవడం లేదు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, శ్రేణులను రెచ్చగొట్టడం. దాడి జరిగిన తర్వాత అసలు ఈ రాష్ట్రంలో శాంతి భద్రత ఉందా, కర్ణాటక వెళ్ళిపోయిందా అని ప్రశ్నలు వేస్తా ఉన్నారు. అది మరి శాంతి భద్రత ఉందా లేదా అనేది విజయసాయి రెడ్డిని అడగాలి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో అందరికీ తెలిసిందే. వైసీపీ నేతల మాట్లాడిన మాట తీరే ఆ పార్టీ పతనానికి దారితీసింది. మరలా ఇప్పటికే రఫా రఫా నరుగుతామని సినిమా డైలాగులు కొడతా ఉన్నారు. వైసీపీ నేతలు తీరు కనుక మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో ఆ పదకొండులో పది పోయి ఒకటి మిగిలే అవకాశం ఉంది. ఒకడేమో నియమ మూడా అంటాడు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడి నోటికొచ్చిందల్లా మాట్లాడి ఒక అధికారంలో ఉన్న వ్యక్తులు, ఎమ్మెల్యేలుగా ఉన్నవారు, ఎంపీలుగా, మంత్రులుగా ఎదిగిన వ్యక్తులు, సమాజానికి ఆదర్శంగా నిలవాల్సిన వారు నోటికి ఏదొస్తే అది మాట్లాడి బ్లేడ్ బ్యాచీని గంజాయి బ్యాచీ స్థాయిలో మాట్లాడి ఆ పార్టీ పరువు మొత్తం తీసిపడేశారు. రాబోయే రోజుల్లో ఇదే విధంగా మాట్లాడుకుంటూ పోతే ఆ పార్టీకి ఉన్న సీట్లు కూడా రావు. ఇదే విషయాన్ని విజయవాడకు చెందిన వైసీపీ కీలక నేత మల్లాది విష్ణు గత వారంలో కూడా చెప్పాడు. అరే రఫా రఫా అంటున్నారు మీరు, మన రఫా రఫా అని బట్టే మమ్మల్ని పదకొండు సీట్లు పరిమితం చేశారు. భవిష్యత్తులో మీరు రఫా రఫా అంటే ఈ ముండాకొడుకులు అధికారంలోకి వస్తే అసలు జనాన్ని ఎవరిని బతకలేరు అని జనం భయపడి అవతల కోటేస్తున్నారు, మీరు కొంచెం తగ్గండి అని చెప్పాడు. ఆ విషయాన్ని పార్టీ శ్రేణులు అంతా గమనించండి. నోటికొచ్చినట్టు మాట్లాడితే మేము అధికారంలోకి వస్తే మీ అంత చూస్తాం అని మొదలు పెడితే మాత్రం మీరు అధికారంలోకి రాకుండా జనం చూస్తారు. రాబోయే కొద్ది రోజుల్లో ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యల మీద ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం.